Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Aaloo phaal. రైస్లోకి అయితే అదిరిపోయే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మామూలుగా మనం బంగాళాదుంపతో కర్రీ చేసుకుంటాం, కానీ ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ బంగాళాదుంపలు రెండు కలిపి వేసి చేసే రెసిపీ ఇది Aaloo phaal. ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుందాం. అందులో ఒక అర్ధ కప్పు పల్లీలు, అలాగే పది పచ్చిమిర్చి, నాలుగు లవంగాలు, ఇంచి చెక్క, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకుందాం. ఎందుకంటే చిన్నగా ఏం అవసరం లేదు, మిక్సీ పడతాం కాబట్టి పెద్దగానే కట్ చేసి వేసుకుందాం. తర్వాత ఒక పది పదహైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం అల్లం, ఒక కాల్ స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, కట్ చేసుకున్న ఒక చిన్న సైజు టమోటా రెండు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం ఇలా ఒక రెండు వంకాయలు, అలాగే ఒక కాల్ కిలో బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం శుభ్రంగా బాగా కడుక్కొని ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా అంటే అంత చిన్నగా ఏం అవసరం లేదు, మీడియం సైజులో ఇలా కట్ చేసి మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇంకోసారి వాటర్లో వేసుకొని ఈ బంగాళదుంపలు కూడా చూడండి పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఈ జీలకర్ర ఆవాలు చిటపటల ఆడేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఈ ఉల్లిపాయ వేసుకొని ఒక అర్ధ గడ్డ ఉల్లిపాయ వేసుకొని ఇది లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారా, మనకి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చింది. తర్వాత ఒక రెండు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని అయితే అందులో వేసుకోవాలి. ఇది అందులో వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఈ మసాలా అంతా ఉడికి పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప అలాగే వంకాయలను అయితే అందులో వేసేసి మొత్తం ఈ మసాలాలు ఈ వంకాయకి బంగాళాదుంపకి బాగా పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ అంతా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాం. ఎందుకంటే అది గట్టిగా ఉంది కాబట్టి, అంటే ఆ మసాలా మిక్సీలోనే మసాలా ఉంటుంది కదా, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం ఆ మసాలా అంతా తిప్పుకొని ఈ దీంట్లోకి అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం.
ఇలా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాం. మనకైతే ఈ ఆలూ పాలకైతే ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చేస్తే చాలు. ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గ్యాస్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు అలాగే పెట్టేద్దాం. తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూడండి, మనకి రెడీ అయిపోయింది. ఈ ఆలూ ఫాల్ అనేది మనకి రైస్లోకి అయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కుష్కాకైనా అన్నంలోకైనా అదిరిపోద్ది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.